సంవత్సరానికంటే నలభై గుంటలు అంటే ఎంత పడుతుంది ఎంకన్నా? ఒక గుంటకు ఎకరానికి పదివేలు ఇస్తాడు. ఒక ఎకరానికి నలభై గుంటలు రెండు వందల యాభై రూపాయలు ఒక గుంటకు. ఈ ఇంత ముందుకున్న ప్రభుత్వం కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి నేను ఇస్తా అన్న పై పైసలు కానీ వస్తాయి. కానీ ఒక్క గుంటున్న రైతుకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు ఎన్ని? ఆరు వేల రూపాయలు. అంటే చిన్న అంశాన్ని మనం గ్రామ స్థాయిలో సూక్ష్మంగా డివైడ్ చేసి గుంట, రెండు గుంటలు, ఐదు గుంటలు, పది గుంటలు ఉన్న చిన్న రైతులకు, ఇట్లాంటి వాళ్ళు చిన్న మనకు ఇక అట్లా అన అనకూడదో లేదా కానీ చిన్న కులాలకు సంబంధించిన వాళ్ళకు ఐదు పది గుంటలు ఉన్న వాళ్ళకు ఎక్కువ లబ్ధి జరిగేది మన భారతీయ జనతా పార్టీ ఆ కిసాన్ సమ్మాన్ నిధి వల్ల. అట్లా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయి. ఇప్పుడు అన్న ఇంతకుముందు చెప్పిండు కళ్యాణ లక్ష్మి వాడు లక్ష నూట పదహారులు ఇచ్చిండు కేసీఆర్. కేసీఆర్ లక్ష నూట పదహారులు ఇస్తారు నాకు ఓట్లు వాడాలంటే ఈయన తులం బంగారం అన్నాడు. తులం బంగారం ఇప్పుడు మళ్ళీ లక్షకు పోయింది దగ్గర దగ్గర. తులం బంగారం ఇచ్చేది ప్రభుత్వం ఉన్న ఇప్పుడు ఉన్న బడ్జెట్లో వానికి అసలు సాధ్యమే కాదు, ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. అట్లా ఇంకొక స్కీమ్ కూడా రైతు బంధు నీకు పూర్తిగా రైతు రుణమాఫీ కూడా అన్న చెప్పిండు, ఎక్కడ కూడా పూర్తి కాలే, రైతు రుణమాఫీ లేదు. అట్లా ఏ పథకం తీసుకున్నా సగం సగం సగమే నడుస్తుంది. మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. ఈ పెన్షన్ కూడా రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు. నాలుగు వందల ఇరవై హామీలు అమలు కాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి సర్కారు మీదనే మనం ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి రాబో రోజులలో తప్పకుండా మనందరం ప్రతి ధర్నా ఇచ్చినా రాస్తారోకా చేసినా ఈ ప్రభుత్వం మీదనే మనం పోరాటం చేసి మనం అధికారంలోకి రావాలంటే ఉన్న పార్టీ అధికార పార్టీ మీదనే గట్టిగా పోరాడవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనకు మంచి మంచి అంశాలు ఉన్నాయి. నేను తర్వాత నా మైండ్లో కూడా కొన్ని ఉన్నాయి స్కీమ్స్, ఎట్లా ఏంది ఎట్లా చేస్తే కాంగ్రెస్ను దెబ్బ కొట్టచ్చు అనేది. ఏనా సీనన్న, కాంగ్రెస్ మీ పొన్నం ప్రభాకర్ పెళ్ళికి వస్తాడే హుస్నాబాద్, ఒక చిన్న ఉదాహరణ, బిడ్డ తులం బంగారం పెట్టి పెళ్ళికి రారా అని రెండు పువ్వులు పట్టుకొని నిలబడు. బీజేపీ వాళ్ళంతా పది మందిని పెళ్లికా నిలబెట్టి పువ్వు పట్టుకొని స్వాగతం పలుకు, కొట్టకు తిట్టకు ఏమనకు, తులం బంగారం పెట్టి పెళ్ళికి రా బిడ్డ, తులం బంగారం ఇస్తామని అంటే వాడు చచ్చిపోతాడు, గుర్తుపెట్టుకో. అట్లా పది పెళ్ళిళ్ళలో అడ్డుకున్నాం అనుకో వాడు పెళ్ళిళ్ళకే బంద్ అవుతాడు, పెళ్ళిళ్ళకే బంద్ అవుతాడు. అంటే వీడు పెళ్ళికి పత్రిక ఇచ్చినా వత్తలేడు అనే కాడికి వస్తుంది. మీరు అడ్డు పెట్టచ్చు. ఇట్లాంటివి అన్నీ చేద్దాము. బెల్ట్ షాపులు ఉన్నాయి, ముఖ్యంగా మహిళలు అక్క ఉన్నది. బెల్ట్ షాపుల మీద కూడా మనం రాను రాను రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకొని మన మన పార్టీ అనుమతి తీసుకొని బెల్ట్ షాపుల మీద అయితే తీవ్రంగా ఉద్యమం చేయాలనేది ఒక ఆలోచన ఉన్నది. ఈ బెల్ట్ షాపుల ద్వారా చాలా కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, మహిళలు బాగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇది రెండు విధాలుగా మనకు కలిసి వస్తుంది. అటు మన మహిళలను కాపాడిన వాళ్ళమవుతాం, వానికి ఆ ప్రభుత్వానికి ఈ లిక్కర్ ద్వారా వచ్చే ఆదాయాన్ని తగ్గించగలిగితే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు కూడా డబ్బు అందదు కాబట్టి వాడు రెండు విధాలా ఇరుక్కపోయి రేవంత్ రెడ్డి ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ మున్ముందు రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం, పెద్దలు బండి సంజయ్ అన్న ఆదేశానుసారం తప్పకుండా నేను హుస్నాబాద్కి ఎక్కువ సమయం ఇస్తా. మీరు చెప్పినట్టు మిగతా నియోజకవర్గాల కంటే ఒకటో రెండో పోస్టులు కూడా ఎక్కువ ఇస్తానని ఈ అవకాశం ఇచ్చి ఇంత పెద్దన పెద్ద ఎత్తున.